Hi friends, welcome to Vandana vlogs channels అండి. ఇవాళ మీకు బీట్రూట్ క్యారెట్తో హెల్తీ బ్రేక్ఫాస్ట్ చూపిస్తానండి. మనం బీట్రూట్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి చూపించినట్టు. ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలండి. సింపుల్గా ఆయిల్ వేసుకొని ఆనియన్ వేసుకోవాలండి. మనం ఆనియన్తో పాటు మనకి ఇష్టం ఉంటే దాంట్లో మినప్పప్పు అలాంటివి వేసుకోవాలండి. అవన్నీ ఉంటే మా బాబు తినడండి. సో నేను ఆనియన్ ఒకటే వేసేస్తున్నాను. దాంతోపాటు ఆనియన్ వేగాక పసుపు వేసుకోవాలండి. అండ్ అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసేసి ఒకసారి ఇలా ఇలా అనేసేయాలండి స్పూన్తోని. సో ఆనియన్ వేగాక మనం అందులో బీట్రూట్ క్యారెట్ కట్ చేసుకున్నాం కదండి, అది అందులో వేసేసేయాలండి. అలా వేసేసిన తర్వాత సింపుల్గా ఒక స్పూన్ తీసుకొని కలిపేసేయాలండి పైకి కిందికి అని. కలిపేసిన తర్వాత సో క్యారెట్ బీట్రూట్ అనేది వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఇది మనం వాటర్లో అలా ఏమి ఉడికించుకోం కదండి. సో స్లిమ్ మంట మీదనే మనం ఉడికించుకోవాలండి దీన్ని, ఈ ఫ్రైని. ఇందులో మనం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే మనం ఏ ఫ్రైస్ చేసినా ఫస్ట్ సాల్ట్ అనేది వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే కర్రీ అనేది త్వరగా ఉడుకుతుందండి. సో దీనివల్ల ఏంటంటే మన లేడీస్కి బెనిఫిట్ అండి, గ్యాస్ అనేది సేవ్ అవుతుంది. సో ఇలా సాల్ట్ వేసుకొని కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని స్లిమ్లో పెట్టుకోవాలండి. స్లిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా దగ్గరకు అవుతూ ఉంటుందండి. చూడండి నాది ఎలా కలర్ఫుల్గా, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా బీట్రూట్ అండ్ క్యారెట్ ఫ్రై. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండి. ఒకసారి మూత తీసి కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఉడికిందో లేదో చూసుకోవాలండి. నార్మల్గా సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాతనే మనం కారం అనేది వేసుకోవాలండి. సో నేను ఇక్కడ చేయితో చూస్తున్నానండి ఉడికిందా లేదా అనేది. సో సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికింది. ఉడికిన తర్వాత కారం అనేది వేసుకోవాలండి. కారం వేసుకొని ఒకసారి కలిపేసి, సో స్టార్టింగ్లో కారం ఎందుకు వేయలేదంటే ముందే మనం కారం వేసేస్తే మనకి కొంచెం మాడిపోయిన స్మెల్ అనేది లాగా వస్తుందండి కారం ఎక్కువగా వేగి. సో అందుకే సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాతనే మనం కారం అనేది వేసుకోవాలండి. ఏ కర్రీలోనైనా, ఈ కర్రీ అనే కాదు, ఏ ఫ్రై చేసినా కానీ మనం స్టార్టింగ్లో కారం అనేది అస్సలు వేసుకోవద్దండి. ఇది ఒకటి గుర్తు పెట్టుకుంటే మన కర్రీస్, ఫ్రై కర్రీస్ అనేది చాలా టేస్టీగా అవుతుందండి. సో నేను ఇక్కడ కారం అయితే వేసేసుకొని కలిపేస్తున్నానండి. సో కారం వేసుకొని కలిపేసుకొని దించేసుకోవడమేనండి. దీన్ని నేను వేరే బౌల్లోకి సర్వ్ చేస్తున్నానండి. వండిన దాంట్లో నేనైతే ఎప్పుడైతే కర్రీస్ ఉంచానండి, మళ్ళీ తీసేస్తాను. సో ఇలా సర్వ్ ఇది సర్వ్ చేసేసుకున్న తర్వాత బీట్రూట్ కర్రీ అనేది అయిపోయిందండి. దీని తర్వాత నేను చపాతీ అనేది చేస్తున్నానండి. నేను ఏంటంటే లాంగ్ ప్రాసెస్లో ఉండే కుకింగ్స్ ఎక్కువగా నేను ఇండక్షన్ స్టవ్ మీద చేస్తానండి. లైక్ చపాతీ, దోశ ఇలాంటివన్నీ నేను ఇండక్షన్ స్టవ్ మీద చేస్తాను. ఎందుకంటే ప్రజెంట్ కరెంటు బిల్ అనేది రావట్లేదు కదండి. సో అందుకు గ్యాస్ అనేది మనకి సేవ్ అవుతుంది. సో ఇండక్షన్ స్టవ్ మీద చపాతీలు అయితే రెడీ చేసేస్తున్నానండి. సో నేనైతే చపాతీ నాకు easy గా ఉంటుందని కి కిచెన్ ప్లాట్ఫామ్ పైనే చేస్తానండి. దానికి సపరేట్ అది ఏం లేదు. సో నేను కిచెన్ ప్లాట్ఫామ్ పైన చేసేస్తానండి. easy గా సింపుల్గా అయిపోతుంది. సో నేను ఇక్కడ చపాతీ చేస్తున్నాను. అక్కడ ఇండక్షన్ స్టవ్ పైన పెంక పెట్టేసి అదైతే కొంచెం హీట్ అయ్యేదాకా వెయిట్ చేస్తానండి. సో అది హీట్ అయ్యే లోపల నేను ఇక్కడ చపాతీ చేసేస్తుంటాను. అది హీట్ అయిన తర్వాత మనం గ్యాస్ పైన అయితే ఎలా చేసుకుంటామో చపాతీ సేమ్ ఇండక్షన్ స్టవ్ మీద అలానే చేసుకోవాలండి. కాకపోతే ఏంటంటే ఇండక్షన్ ఇండక్షన్ స్టవ్ మీద యూజ్ చేసే గిన్నెలు ఉంటే ఏంటంటే త్వరగా అయిపోతాయి. నార్మల్ అయితే వేరే గిన్నెలు అయితే రావండి దీనిపైన. సో నా దగ్గర ఉన్న పెంకతోనే నేనైతే చపాతీ అయితే చేసేసానండి. సో బీట్రూట్ చపాతీ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే హెల్త్కి కూడా మంచిది. మనము బీట్రూట్ క్యారెట్ రాగా తినాలంటే చాలామంది తినలేము. సో ఇలా ఫ్రై చేసుకొని చపాతీలో తింటే ఏంటంటే ఇంకా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయండి. సో నాతో పాటు మీరు కూడా ట్రై చేసేయండి. సో నాలాగా మీరు ట్రై చేసేయండి. పిల్లలు ఏంటంటే బీట్రూట్ క్యారెట్ ఇవి తినాలంటే చాలా మారం చేస్తారు కదండి. సో వాళ్ళ కోసం ఇలా ట్రై చేసి చూడండి. చపాతీలో మధ్యలో పెట్టి రోల్ చేసి ఇవ్వండి, చాలా సింపుల్గా తినేస్తుంటారండి. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. సో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ. సో అలా ప్లేట్లోకి చపాతీ బీట్రూట్ సర్వ్ అయితే చేసేసుకున్నానండి. చేసేసుకొని ఇవాళ నా బ్రేక్ఫాస్ట్ అయితే తింటున్నానండి. సో బీట్రూట్లో ఏంటంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. బీట్రూట్ మనకి బ్లడ్ ఇమ్యూనిటీ పవర్ అనేది పెంచుతుందండి. సో ఫేస్లో డార్క్ సర్కిల్స్, పిగ్మెంటేషన్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా చాలా తక్కువ అవుతాయండి బీట్రూట్ తినడం వల్ల. సో రాగా తినలేని వాళ్ళు ఇలా ఫ్రై చేసేసుకొని తినేసేయండి. నాతో పాటు మీరు కూడా నా బ్రేక్ఫాస్ట్ అనేది ఎంజాయ్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు కూడా టేస్ట్ చేసేసి ఎలా ఉందో చెప్పండి. ఈ కాంబినేషన్లో చాలా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను చేశానని కాదు, కానీ నాకైతే చాలా నచ్చిందండి కర్రీ అయితే. సో నాతో పాటు మీరు కూడా ట్రై చేయండి. సో నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ దిగిన ఫొటోస్ అనేది యాడ్ చేశానండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి.